హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dattu sir. Welcome to my channel. అయితే అమెరికాకు EU check, గ్రీన్లాండ్పై ట్రంప్ బ్లాక్మెయిలింగ్ లెటర్. అసలు ఏంటి పరిస్థితి? నాకు శాంతి బహుమతి ఇవ్వలేరు కాబట్టి నేను గ్రీన్లాండ్ని ఆక్యుపై చేసుకుంటా, యూరప్ పైన టారిఫ్స్ విధిస్తా. ఇదేంటి విచిత్రం? సో ఇంతటి ఒక ఈగోయిస్టు, ఇంతటి ఒక సైకో నా కొడుకు చేతిలో ఒక అమెరికా లాంటి దేశం ఉంది. అందుకే చాలామంది అంటుంటారు, అసలు మన దేశం ఎందుకలా మన ప్రధానమంత్రి గారు మాట్లాడట్లేదు అంటే ఒకటే, కొన్ని సందర్భాల్లో మాట్లాడినా దాన్ని నెగిటివిటీగా ప్రచారం చేసి ట్రోల్ చేసే అవకాశం ఉంది. అందుకనే ప్రధానమంత్రి మాట్లాడకుండా ప్రధానమంత్రి అనుచరులు, విదేశాంగ ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత గేమ్ నడిపిస్తున్నారు మన మోడీ గారు. అందుకే చాలామంది కొన్ని సందర్భాల్లో నిశ్శబ్దమే ప్రధాన ఆయుధంగా ఉంటుంది. వాడు 25% అంటే మనం 30% టారిఫ్స్ విధించాము. అమెరికాలో ఉన్నటువంటి పప్పు రైతులు గోల గోల చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. అసలు ఇంత ఘోరమా? ఇట్లాంటి పరిస్థితి ఏ దేశంలో ఎప్పుడు కూడా ఎవరికి జరగకూడదు. వాస్తవం చెప్పంటే గ్రీన్లాండ్ లాంటి చిన్న దేశాన్ని ఆక్యుపై చేసుకోవడానికి ఇంత నీచంగా ప్రపంచం చూస్తుండగా బహిరంగంగా నేను గుంజేసుకుంటా, లాగేసుకుంటా, మీరేం చేస్తారో చేసుకోండి, నాకు శాంతి బహుమతి ఇవ్వరా, నేను నోబెల్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో యుద్ధాలు ఆపానంటున్నాడు. ఒరే పిచ్చి నా కొడక, నువ్వు నిజంగా శాంతి దూతవే అయితే నువ్వు ఇప్పుడున్నటువంటి ఇరాన్ మీద ఎందుకు దాడి చేశావు? వెనిజులా అధ్యక్షుని ఎందుకు కిడ్నాప్ చేశావు? సో ఇంతటి దౌర్జన్యమా? ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే నోబెల్ ప్రైజ్ ఇవ్వరు. నోబెల్ ప్రైజ్కి ప్రపంచంలో ఒక విశిష్టత ఉంది, దానికి ఒక వాల్యూ ఉంది. ఆ వాల్యూ, దాని విలువను ఒకవేళ నీలాంటి వాడికి ఇస్తే నిజంగా దాని వాల్యూ పడిపోయినట్టే. ప్రపంచంలో ఎవడు దేకడు. ఇవి నోబెల్ పీస్ ప్రైజ్ కాదు కదా, నోబెల్ ప్రైజ్ అంటేనే ఎవడు దేకడు. కానీ ట్రంప్ మాత్రం నాకు ఇవ్వాలి, నాకు ఇవ్వకపోతే ఎవడిచ్చినా సరే వాడి దగ్గర నేను గుంజేసుకుంటా, మీరు ఎవరికైనా ఇవ్వండి అది నేను లాగేసుకుంటా. ఇప్పుడు మచాడ దగ్గర తీసుకున్నాడు కదా. సో ఇంత దౌర్జన్యం. ఏమంటున్నాడు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రష్యా చైనాలు వచ్చి ఆక్రమించుకుంటాడు. అది చెప్పారా వాళ్ళు? అసలు ఆక్రమించుకుంటాయా? ఆక్రమించుకో పక్కన పెట్టు, నీకు ముందు ఆక్రమించుకోవాలని ఉంది. సరే, వాళ్ళ బలం లేదని నీకు తెలిసి నువ్వు ఆ పని చేస్తున్నావు, అవసరం? అదే పని నువ్వు ఇండియాతో పెట్టుకోగలవా? చైనాతో పెట్టుకోగలవా? రష్యాతో పెట్టుకోగలవా? మరి ఎందుకు నీకు ఇంత బలుపు? ఇది చాలామంది యూరోపియన్ యూనియన్స్ ఆలోచిస్తున్నటువంటి చెప్తున్నటువంటి మాటలు. అసలు యూరోపియన్ యూనియన్స్కి ఆ నాయకులకు అసలు తెలివితేటలు ఉన్నాయా? అసలు వాళ్ళ మైండ్ మెదడు ఎక్కడ ఉంది? అసలు ఎన్ని రోజులు ఎవడో రక్షించడం మీరు ఎట్లా ఊరుకుంటారు? ఎవడో రక్షించినా మన భద్రత మనం చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఇజ్జత్గా సవాల్, ప్రాణమైనా పర్లేదు ఇజ్జత్తోనే బతకాలి. ఇట్లాంటి కొన్ని సిచ్యువేషన్లు ఏర్పడతాయి. సో ఇప్పుడు ఈ ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి తీరు అమెరికా వలసవాద విధానాలను ఈ ఐరోపా దేశాలు ఎప్పుడో అర్థం చేసుకున్నాయి. సో ఇప్పుడైనా మెల్లిగా ఎవరి భద్రత వాళ్ళు చూసుకోవాలి. చిన్న చిన్న దేశాలు ఉంటాయి, స్వతంత్రంగా బతకనివ్వు.
ఇప్పుడు నిన్ను చూసి వేరే అంటాడు, చైనా వాడు తీసుకు డైరెక్ట్ వెళ్ళి తైవాన్ని ఆక్రమించుకుంటాడు. నువ్వు చేసింది ఏంటంటాడు, నీకేం అర్హత ఉంది అంటారు. అప్పుడు పరిస్థితి ఏంది? ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గ్రీన్లాండ్ మిత్ర దేశాలపైన ఎవరైతే గ్రీన్లాండ్ సపోర్ట్ చేస్తారో అలాంటి వాళ్ళ మీద మేము టారిఫ్స్ విధిస్తాము, అవసరమైతే సైనిక చర్యలకు ఆక్రమించుకుంటాము, బలవంతంగానైనా మా భద్రత ప్రమాదం కాబట్టి బలవంతంగానైనా మిమ్మల్ని ఆక్రమించేసుకుంటున్నాడు అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు గ్రీన్లాండ్, రేపు డెన్మార్క్, రేపు ఫ్రాన్స్, రేపు జర్మనీ, ఇట్లా ఒక్కొక్క దేశాన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెద్ద దేశాలు చిన్న దేశాలు ఆక్యుపై చేసుకుంటాయి. ఒక చిన్న విచిత్రం ఏంటంటే మాల్డోవా అనే చిన్న దేశం ఎక్కడ పుతిన్ మమ్మల్ని టార్గెట్ చేస్తాడు అని భయపడి రొమేనియా నుంచి విడిపోయినటువంటి దేశం కాస్త మళ్ళీ రొమేనియాలో కలవాలి అనుకుంటుంది. ఇలాంటి చిన్న చిన్న దేశాలు మళ్ళీ పెద్దగా అయిపోతాయి, మళ్ళీ సామ్రాజ్యం. ఒకవైపు పుతిన్ నా దేశాన్ని విస్తరించుకుంటా అంటాడు, ఒకవైపు ట్రంప్ అమెరికా గ్రేట్ అగైన్ అంటాడు. సో ఇట్లా అందరూ గ్రేట్ అగైన్, షీ జిన్పింగ్ అన్ని దేశాలను ఆక్రమించుకుంటాడు. చిన్న చిన్న దేశాలను ఆక్రమించుకుంటూ పోతా ఉంటే అప్పుడు పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ చట్టబద్ధ, వాళ్ళ సావర్నిటీ ఏం కాల. సో ఇది మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు ఏం చేస్తే బాగుంటుంది? సో దీనిపైన మీ కామెంట్ని, అమూల్యమైన కామెంట్ మాకు తెలియజేయండి. సో మేము వాటి పరిగణనలోకి తీసుకుంటాం. నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you, thanks for watching. Bye.